నమస్తే అన్న, పులివెందుల నుంచి యర్రగుంట్ల దాదాపు యాభై కిలోమీటర్లు ఉంటుంది మేము. సో అన్న మీద అభిమానంతో వీటికి వినాయక విగ్రహాన్ని బుక్ చేద్దామని ఇచ్చాము. అంటే ఇంతకుముందు సంవత్సరం కూడా చేసాము, ఇది రెండోసారి. సో అన్న దగ్గర మంచి మంచి కలర్లు అంటే గుంతకల్ నుంచి, బెంగళూరు నుంచి, ఇంకా ఎక్కడెక్కడ నుంచి వస్తాయినా?
గుంతకల్లు, నాందేడు, కోరట్ల, ఆ, ధూల్పేట్ వివిధ ప్రాంతాల నుంచి, నెల్లూరు నుంచి కూడా అచ్చులు వస్తాయన. ఆ, నవంబర్ నుంచి మొదలు పెడతాను. డిసెంబర్ లోపల మ్యానుఫ్యాక్చరింగ్ అంతా పూ- పూర్తవుతుంది. డిసెంబర్ నుంచి ఇంకా అన్ని అన్ని ప్రాంతాల్లో లభించే అచ్చులన్నీ ఎర్రగుంట్లకు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు అందుబాటులో, రాయలసీమ ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా గత పది పదహైదు సంవత్సరాల నుంచి కృషి చేస్తాను. మీరు రాయలసీమ ప- ప్రాంతం నుంచి ఎవరు హైదరాబాద్ పోవాల్సిన అవసరం ఏం లేదు. మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవన్నీ మిగిలించుకునే విధంగా మేము కూడా చూసి తక్కువ రేట్లకే ఇక్కడ ఇస్తున్నాము. అందుకాబట్టి ప్రజలు కూడా స్పందన వస్తుంది. ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం కొంత ముందుగానే ప్రజలందరూ వచ్చి విగ్రహాలు కొనుగోలు చేసేదానికి ఆసక్తి చూపుతున్నారు.
సో కాబట్టి మీరు అంత దూరం మళ్ళీ డీజిల్ పెట్రోల్ అవన్నీ పెట్టించుకో పట్టుకోవాల్సిన అవసరం లేదు. అన్న దగ్గర రండి. మీకు కావాల్సినట్టు ఒకవేళ కావాలన్నా కూడా ఇంకా టైం ఉంది కాబట్టి అన్న తెప్పించాడు. అన్న తెప్పించావా?
నేను ఇప్పుడు ఏం చెప్పలేను నా ఊరి దెంగులు తినాల ఊరికి ఏమన్నా చెప్పి.
సరే, కాబట్టి ఎర్రగుంట్లలో నరసింహన్న దగ్గరికి వచ్చి వినాయక విగ్రహాలు బుక్ చేసుకోండి. అటు చూపి మన అందరూ ఒకసారి చూడండి ఎంతమంది వచ్చారు. వీళ్ళందరూ వినాయక విగ్రహాన్ని బుక్ చేసుకునేకి వచ్చారు. సో మన ప్రాంత వాసి కాబట్టి అందరూ నరసింహన్న సపోర్ట్ చేయండి. ఇంకా అన్న నువ్వు ఇంకా మంచి మంచి విగ్రహాలు తెచ్చి ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో ఎక్కలేని వినాయక విగ్రహాలన్నీ ఇక్కడే కనపడి ఒక స్థాయికి వెళ్ళాలన్నా.
మంచిది. Thank you Haryana. మీకు మీ గుండూరుపల్లి వాసులకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు. నా- నల్లగుండూరుపల్లి వాళ్ళకి వాసులకు, హర్యానా వాళ్ళ సొంత ఊరు మంచులకు అందరికీ thank you తెలుపుకుంటూ, పోయిన సంవత్సరం అన్నోళ్ళ ఊరికి తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా ఒక రో- నెల కిందట వచ్చి నాకు సంబంధం లేదన్నాడు. మళ్ళీ అన్న వచ్చి బుక్ చేసుకున్నాడు.
అంటే ఎంత తప్పించుకుందా ఉన్నా తప్పించుకోలేకుండా ఉన్నా. సో ఈసారి మిరపకాయలు రేట్లు లేవు.
నా వినాయకమయ విగ్రహము తప్పించుకునేది కాదన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా కానీ ఆ టయానికి రావాల్సిందే, తప్పదు అది.
Thank you అన్న. మిరపకాయలు పెద్దగా రేట్లు ఏమన్నా తగ్గించుకుంటే తగ్గించిన అన్న.
అన్నా నేను చికెన్ అన్నం తెచ్చా, బూదిని పోదురాను.
Thank you అన్న నీ అభిమానానికి. బాయ్.